హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. Friends, అద్భుతమైన డెవలప్మెంట్స్తో అతి కొద్ది విఎంఆర్డిఏ ప్లాట్స్ సేలుకున్నాయండి. విజయనగరం నుంచి కొత్త వలస సింహాచలం వెళ్ళే మెయిన్ రోడ్డుకి ఆనుకొని ఈ VMRDA LAYOUT అవైలబుల్ అండి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ని ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకొన్ని మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ VMRDA LAYOUT వచ్చేసరికి విజయనగరం వై జంక్షన్కి అతి దగ్గరలో అవైలబుల్ అండి. కంప్లీట్గా సింహాచలం కొత్త వలస వెళ్ళే మెయిన్ రోడ్డుకి ఆనుకొని ఈ VMRDA LAYOUT అవైలబుల్ అండి. వెంచర్ పేరు వచ్చేసరికి లక్ష్మీ విల్లాస్ అండి. కంప్లీట్గా హౌసింగ్ ప్రాజెక్ట్ వెంచర్ అండి. అద్భుతమైన డెవలప్మెంట్ చేసి ఉందండి. పార్కులు కానీ ఎంట్రన్స్లో ఆర్చ్ అయితే అద్భుతంగా డెవలప్ చేశారండి. చాలా చాలా బాగుంది. పార్క్స్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయండి. కంప్లీట్గా టూ హండ్రెడ్ ఫీట్ రోడ్డుకి ఆనుకొని ఈ వెంచర్ అయితే అవైలబుల్ అండి. అలాగే విశాఖపట్నం నుంచి రాయపూర్ వెళ్ళే టూ హండ్రెడ్ ఫీట్ బైపాస్కి అతి దగ్గరలో ఈ VMRDA LAYOUT అవైలబుల్ అండి కంప్లీట్గాను. అలాగే రామనారాయణ టెంపుల్ కూడా చాలా చాలా దగ్గర అండి. వుడా వెంచర్ వచ్చేసరికి అద్భుతంగా డెవలప్మెంట్స్ చేశారు. వెంచర్ పేరు వచ్చేసరికి సూర్య లక్ష్మీ విల్లాస్ అండి. వెంచర్ అయితే మాత్రం అద్భుతంగా డెవలప్మెంట్ చేయడం జరిగిందండి. అండర్ గ్రౌండ్ డ్రైనేజెస్, అలాగే underground electricity, forty feet black top roads, footway, అలాగే గ్రీనరీ కానీ కాంపౌండ్ వాల్ కానీ అద్భుతంగా డెవలప్మెంట్ చేయడం జరిగిందండి. ఈ వెంచర్ ముఖ్య ఉద్దేశం కంప్లీట్గా విల్లాస్ కోసం అద్భుతంగా డెవలప్మెంట్ చేయడం జరిగిందండి. చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి వెంచర్ అయితే మాత్రం. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకున్నా, వెంటనే హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకున్నా సిటీకి చాలా చాలా దగ్గరండి ఈ వుడా వెంచర్ వచ్చేసరికి. కంప్లీట్గాను బ్యాంక్ లోన్ స్పెషాలిటీస్ కూడా ఈ వెంచర్ పైన ఉందండి. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి, కంప్లీట్గా ఫుల్ డీటెయిల్ ఇస్తాను. ఫ్రెండ్స్, ఈ వెంచర్లో ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్స్ కొద్ది ప్లాట్స్ మాత్రమే ఉన్నాయండి. అలాగే వెస్ట్ ఫేసింగ్ ఒక టెన్ ప్లాట్స్ వరకు అవైలబుల్ ఉన్నాయండి. మ్యాక్సిమం వెంచర్లో ప్లాట్స్ అన్నీ సేల్ అయిపోయాయండి, కొద్ది ప్లాట్సే ఉన్నాయి. ఫ్రెండ్స్, ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకున్నా అలాగే హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకున్నా ఈ వెంచర్ వచ్చేసరికి సిటీకి చాలా దగ్గర అండి. అలాగే టూ హండ్రెడ్ ఫీట్ రోడ్డుకి కూడా చాలా చాలా దగ్గర. అలాగే మెయిన్ రోడ్ వచ్చేసరికి విజయనగరం నుండి సింహాచలం వెళ్ళే రోడ్డుకి ఆనుకొని ఈ వుడా వెంచర్ అయితే అవైలబుల్ అండి. ఈ వుడా వెంచర్ అయితే మాత్రం అద్భుతంగా డెవలప్మెంట్ చేయడం జరిగింది. బ్యాంక్ లోన్ అవైలబిలిటీ కూడా ఉంది ఫ్రెండ్స్.
రెడీగా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా నాకు కాల్ చేయండి. సిటీకి చాలా దగ్గరండి. అండర్ గ్రౌండ్ డ్రైనేజెస్, అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ, అలాగే forty feet black top roads అద్భుతంగా డెవలప్మెంట్ చేయడం జరిగిందండి. అలాగే చుట్టూ కాంపౌండ్ వాల్ కూడా చాలా అద్భుతంగా డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఎక్కడైతే కాంపౌండ్ వాల్ లేదో అది ఫేజ్ టూ కింద నెక్స్ట్ త్రీ ఫోర్ మంత్స్లో అది డెవలప్ చేయడం జరుగుతుందండి. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా నాకు కాల్ చేయండి. కంప్లీట్గా ఫుల్ డీటెయిల్ ఇస్తాను ఫ్రెండ్స్. పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసరికి ఇరవై వేలు చెప్తున్నారండి. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. అద్భుతమైన ప్లాట్స్ అండి. కంప్లీట్గా వుడా అప్రూవ్డ్ ప్లాట్స్ అండి. ఫ్రెండ్స్, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. Thank you అండి. Thank you very much friends.